ఓం శ్రీమాత్రే నమః. హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇంకా దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అనమాట. ఈరోజు అలంకారం ఏంటో మీకు అందరికీ తెలుసు కదా, గాయత్రి దేవి అవతారం. అయితే గాయత్రి దేవి అవతారం గురించి నాకు తెలిసిన చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా పూజ అది ఎలా చేశాను ఏంటనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే లేచి యథావిధిగా తడిగుడ్లు పెట్టుకొని ముగ్గులు కడుక్కొని ముగ్గులు వేసుకొని అన్ని పనులు పూర్తి చేసి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారి పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి అల్లం గారెలు అంటే ప్రసాదం పెడితే మంచిదంటే అల్లం గారెలు చేశాను. దాంతోపాటు తీపి గారెలు కూడా బూరెలా వేసాను అనమాట. అయితే గారెలు కాస్త బూరెలు అయ్యాయి ఏంటి సంధ్య అంటే, గారెలు వేయడానికి అస్సలు అవ్వలేదండి. మిక్సీలో చేశాను, బాగా పల్చన అయిపోయింది. అందుకని చిన్న చిన్న పుట్టుకుల్లా వేస్తాను అనమాట. మరి ఇంకా అమ్మవారికి తెలుసు కదా అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోవాలి అంతే. ఇంకా నేను అన్నీ రెడీ చేస్తాను కానీ మా సార్ రాలేదని నేను వెయిట్ చేస్తున్నాను పూజ కోసం. అంటే ఈ నవరాత్రులు ఇద్దరం కలిసి చేద్దామనే థాట్లో ఇద్దరం కలిసి చేస్తున్నాము యథావిధిగా అన్ని నియమనిష్టలతో. అన్నీ ఏది కూడా బయటికి వెళ్ళినా కూడా ఇతను ఏది ముట్టుకోవట్లేదు. ఇతను అంత శ్రద్ధగా చేస్తున్నారంటే గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలా చాలా అంటే ఎందుకు ఇలా ఉండాలా అలా ఉండాలా అంటారు, కానీ చేస్తే చాలా పర్ఫెక్ట్గా చెయ్యాలని చెప్పేసి చాలా చాలా నిష్ఠగా ఉంటున్నారు. ఏది కూడా బయట ముట్టుకోవట్లేదు అనమాట. ఇంకా అన్ని పూజకు అన్నీ రెడీ చేసేసి ఇంకా వినాయకుడి పూజ అయితే నేను ఫస్ట్ రోజు చేసేసాం కాబట్టి ఈరోజు చెయ్యము. అయితే మేము పూజ చేస్తూ నేనైతే గాయత్రీదేవి ఎలా ఉద్భవించారు, ఆవిర్భవించారు, ఎలా ఏంటి అని చెప్తాను అన్నాను కదా. నాకు తెలిసిన చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. బ్రహ్మదేవుడు ఒక యజ్ఞాన్ని తలపెట్టారు. యజ్ఞాన్ని తలపెట్టి ముహూర్తం టైంకి సరస్వతీదేవి రాలేకపోతారనమాట. ఇంకా రాలేకపోయేసరికి బ్రహ్మదేవుడు ముహూర్తం టైం అయిపోతుంది ఏం చేద్దామని చెప్పేసి అనుకుని అప్పుడు యజ్ఞంలో నుంచి గాయత్రీదేవిని ఆవిర్భవిస్తారు. గాయత్రీదేవిని ఆవిర్భవిస్తే గాయత్రీదేవిని పెళ్లి చేసుకొని అప్పుడు యజ్ఞం ఫినిష్ చేస్తారనమాట. యజ్ఞం ఫినిష్ చేసి అందరికీ గాయత్రి మంత్రం అయితే మనకు తెలుసు కదా అందరికీ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనో ప్రచోదయాత్. ఇది మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళనే కాదు అందరూ పఠించవచ్చు. చాలామంది ఏంటంటే ఆడవాళ్ళు పఠించకూడదు అని చెప్పేసి అంటారు, మగవాళ్ళే పఠించాలి. ఎందుకంటే మనకి జంజం వేస్తారు కదా, అది యజ్ఞోపవేతం చేస్తారు కదా, అప్పుడు చెవిలో చెప్పే మంత్రం ఇది కూడా అంటారనమాట. ఇది కంపల్సరీగా ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు కంపల్సరీగా ఇదైతే డైలీ పఠించాలండి. ఎందుకంటే అందరి దగ్గర యజ్ఞోపేత వేదం ఉంటుందన్నమాట. ఆ యజ్ఞోపేత వేదం పట్టుకొని అదే జంజం పట్టుకొని కంపల్సరీగా ఈ మంత్రం కనీసం రోజుకు 3 సార్లైనా చెప్పాలి, అంత మంచిది ఇదే. ఈ మంత్రం మనకేంటంటే పిల్లలకైనా మనకైనా అలవాటు చేసుకోవడం చాలా మంచిది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాదనమాట. ఇది మంత్రాలన్నిటికీ మూల మంత్రం, అంటే మంత్రాలన్నింటిలో ఇదే పెద్దది.
పెద్ద మంత్రం అని అంటారు, అంటే అన్నిటికన్నా తల్లి లాంటిది అని చెప్పేసి అంటారు. నేను కూడా విన్నాను, అంటే నేను కూడా అన్నీ తెలుసుకుంటున్నాను అనమాట. రీల్స్లో కానీ అలాగే గూగుల్లో చూసుకొని అమ్మవార్ల గురించి ఏదైనా ఒక దాని గురించి చెప్పామంటే అన్నీ తెలుసుకోవాలి. నాకు కొంచెం కొంచెం తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు కూడా ఇటువంటివంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. దేవుళ్ళ గురించి ఒక హిస్టరీ గురించి అలా తెలుసుకోవడం అంటే ఒక కోటల గురించి అటు గురించి అన్నీ, అందుకని అన్నీ తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఈ రోజు రెండవ రోజు పూజ అయితే చాలా చాలా బాగా అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా అయిపోయిందో. ఇంకా అమ్మవారికి అయితే యథావిధిగా హారతి ఇచ్చేసి అన్నీ మనం ఏదైతే పెట్టామో వడపప్పు, చలిమిడి, పంచామృతం, పానకం, అలాగే పాలు ఏది పెట్టినా పెట్టకపోయినా మన దగ్గర ఉంటే, నేను చెప్పాను ముందు రోజే మీకు చెప్పాను, ఉంటే అన్నీ చేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే వడపప్పు, చలిమిడి, పంచామృతం, అదే పాలు, పానకం పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నాకు వీలైనంత వరకు ఎంత వీలైతే అంతవరకు నేను అమ్మవారికి ఏ రోజు ఏ ప్రసాదమో అది పెడతాను. వీలు కాని పక్షంలో ఏదో ఒకటి చేసి అమ్మవారికి ప్రసాదం కింద పెట్టేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ప్రసాదాలు ఎన్ని పెట్టాం ఏంటనేది కాదండి, మనం ఎంత నియమనిష్టలతో చేసామనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంకా ఈ రోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే వస్తే, ఇంకా మధ్యాహ్నం ఆనియన్స్ లేని కర్రీలు అన్నీ ప్రిపేర్ చేశాను. తినేసి అయిపోయిన తర్వాత మా పాప ఫ్రెండ్స్ అయితే 2 ఫ్రాక్స్ ఇచ్చారు, సారీస్ ఇచ్చారు. అవి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమన్నారనమాట. ఇంకా చూసారా ఎంత బాగా కరువు అయితే తిరిగిందో, బాగా బాగా ఫ్రాక్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా సాయంత్రం దీపానికైతే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంక ఇద్దరు ఫ్రాక్స్ కుట్టేశాను. సాయంత్రం దీపం పెట్టుకొని యథావిధిగా పూజ అది చేసుకున్నాను సాయంత్రం కూడా. ఇంక ఈ నైట్ అయితే ఏదో ఒకటి చేసుకుని తినేద్దామని. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.